అందరు నమస్కారం, నా నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే OG సాంగ్ ఏదైతే ఉందో ఆ సాంగు తాజాగా రెండు రికార్డుల్ని బద్దలు కొట్టడం జరిగింది. మరో రెండు రికార్డుల్ని బద్దలు కొట్టడం జరిగింది. అంటే ఈ సినిమా ఎప్పుడైతే అనౌన్స్మెంట్ చేశారో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఆ సినిమా నుంచి ఎలాంటి అప్డేట్ వచ్చినా కానీ అది ఒక రికార్డ్ అవుతుంది. గతంలో OG టీజర్ ఏదైతే ఉందో ఆ టీజర్ వచ్చినప్పుడు కూడా అది ఒక రికార్డుగా నిలిచింది. గత 3 రోజుల ముందు OG సాంగ్ ఏదైతే ఉందో ఆ సాంగ్ చేసిన యుద్ధాంశం కానీ, ఆ సాంగ్ చేసిన బీభత్సం కానీ, ఆ సాంగ్ చేసిన రక్తపాతం కానీ మాటల్లో చెప్పలేనిది. కల్లారా మీరు చూశారు ఏ విధంగా రికార్డుల్ని బద్దలు కొట్టింది, ఏ విధంగా చరిత్ర సృష్టించింది, ఏ విధంగా నెంబర్ 1 సాంగ్గా ఈ సాంగ్ నిలబడింది అంటే మీరు అర్థం చేసుకోండి, ఇండియాలోనే ఏ సాంగ్కు లేని క్రేజీ OGకు ఉంది. ఈరోజు ఇండియాలోనే the number 1 సాంగ్గా OG నిలబడిందంటే అది ఏ రకమైన రికార్డ్స్ని బద్దలు కొట్టిందో ఒకసారి ఆలోచించుకోండి. తాజాగా ఈ సాంగ్ సంబంధించిన ఒక 2 అప్డేట్స్ అయితే ఉన్నాయి. 2 రికార్డ్స్ ఏదైతే బద్దలు కొట్టింది, ఆ 2 రికార్డ్స్ గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. అయితే దానికంటే ముందుగా దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన కొత్త ఛానల్. ఈ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీరు లైక్ చేస్తే ఈ ఛానల్ మరింత గ్రోత్ అవుతుంది. నాకు వీడియో చేయడానికి కూడా నాకు కూడా మంచి మంచి ఇంట్రెస్ట్ ఉంటుంది. మీకు ఎప్పటికప్పుడు మంచి మంచి అప్డేట్ ఇవ్వడానికి కూడా నాకు కూడా ఇంట్రెస్ట్ కలుగుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అయితే ఈ సినిమా తాజాగా 2 రికార్డుల్ని బద్దలు కొట్టడం జరిగింది. ఆ 2 రికార్డులు ఏంది అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. మొదటి రికార్డు ఏంటంటే OG సాంగ్ ఏదైతే ఉందో ఆ సాంగు జస్ట్ మూడే మూడు రోజుల్లో కోటి మంది వ్యూవర్షిప్ వచ్చాయి. కోటి మంది ఆ సాంగ్ని ఆస్వాదించడం జరిగింది, ఆ సాంగ్ను చూడడం జరిగింది. అంటే 3 రోజుల్లో కోటి మంది అంటే మామూలు విషయం కాదు, ఇది మామూలు విషయం కాదు. ఇండియాలో ఏ సినిమాకి ఏ సాంగ్కి 3 రోజుల్లో కోటి వ్యూవర్షిప్ రానే రాలా. దాంతో పాటు దీనికి వచ్చిన లైక్స్ కూడా 10 లక్షల మంది, 10 లక్షల మంది లైక్ చేశారంటే ఇది కూడా మామూలు విషయం కాదు ఇది. అంటే చూడండి, ఒక సాంగు ఇలాగా ఒక బీభత్సం చేస్తుంది, ఇలాగ ఒక చరిత్ర సృష్టిస్తుందంటే నిజంగా నేను నమ్మలేకపోయా. అంటే ఇప్పుడు కల్లారా చూస్తే కానీ నమ్మలేకపోయా నేను. అంటే ఒక సాంగ్ ఏంది, జస్ట్ ఒక సాంగ్, ట్రైలర్ కూడా కాదు, టీజర్ కూడా కాదు, ఒక సాంగ్ ఇలాంటి ఒక విధ్వంసం సృష్టిస్తుందంటే నిజంగా మాటలు లేవు. ఇప్పటిదాకా మూడే మూడు రోజుల్లో కోటి మంది వ్యూవర్షిప్ను సాధించిన సాంగ్ ఏదైనా ఉందంటే కేవలం అది OG సాంగ్ మాత్రమే. అది ఒక రికార్డు. జస్ట్ మూడే మూడు రోజుల్లో కోటి మంది వ్యూవర్షిప్ సంపాదించిన సాంగ్ ఏదైనా ఉందంటే కేవలం అది OG మాత్రమే. రెండోది ఏంటంటే, ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఆ సినిమాలో ఒక కత్తి వాడడం చూపిస్తారనమాట. పెద్ద పొడుగుడు కత్తి, ఒక మంచి పిడి ఉంటుంది. కత్తి కూడా చాలా తేలిగ్గా, తెల్లగా, నున్నగా బాగుంటుంది కత్తి కూడా. ఆ కత్తి ఏం కత్తి అని గూగుల్లో సెర్చ్ చేయటం మొదలు పెట్టడం జరిగింది. ఇప్పుడు గూగుల్లో నెంబర్ 1గా ఆ కత్తి గురించి ఎంక్వైరీ చేస్తున్నారంట. ఆ కత్తి పేరు సమురాయ్ అని పిలుస్తారంట. ఆ సమురాయ్ అని ఏదైతే టైప్ చేస్తున్నారో ఆ టైపు నెంబర్ 1గా నిలిచింది. అంటే గూగుల్లో ఎక్కువ శాతం మంది ఆ కత్తిని టైప్ చేస్తున్నారు, దాని గురించి తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నారు అని గూగుల్లో కూడా నెంబర్ 1 రికార్డ్స్లో ఆ ఫస్ట్ OG ఆ కత్తి ఏదైతే ఉందో, ఆ ఆయుధం ఏదైతే ఉందో అది రికార్డుగా నిలిచింది. దాని పేరు ఆ సమురాయ్ అంటారంట. అంటే నేను కూడా చెక్ చేశా, దాని పేరు సమురాయే. కానీ ఆ కత్తుల్లో, ఆ టైప్ ఆఫ్ కత్తుల్లో చాలా రకాలు ఉన్నాయి. అన్నింటిని కూడా సమురాయ్ అని పిలుస్తారు. అంటే ఒక సైనికుడి దగ్గర రాజు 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 కింద సేనాధిపతి ఉంటాడు కదా, అంటే ఇప్పుడు మన బాహుబలి సినిమాలో ప్రభాస్ ఎలాగా ఉంటాడో సేనాధిపతి, అలాగా వాళ్ళ దగ్గర మాత్రమే ఇది ఉంటుంది ఈ కత్తి. మరి ఎవరి దగ్గర ఉండదు, రాజు దగ్గర కూడా ఈ కత్తి ఉండదు, కేవలం సైనికుడి దగ్గర మాత్రమే ఉంటుంది. ఆ దేశాన్ని కాపాడే సైనికుడు ఎవడైతే ఉన్నాడో ఆ సైనికుడి దగ్గర మాత్రమే ఈ కత్తి ఉంటుందంట, సమురాయ్ అనే కత్తి. అయితే సమురాయ్ కత్తులు చాలా రకాలు ఉన్నాయి. కానీ పవన్ కళ్యాణ్ గారు వాడిన కత్తి ఏదైతే ఉందో అది సమురాయ్ కత్తిలో అది ఒక భాగం. ఆ కత్తిని ఏమంటారంటే కటానా అని పిలుస్తారంట. కటానా అని పిలుస్తారంట. అది పొడవుగా కొంచెం వంకరగా తిరిగి ఉంటుంది కదా పవన్ కళ్యాణ్ గారు వాడిన కత్తి, దాన్ని సమురాయ్ ఆయుధంలో దాని పేరు కటనా అని పిలుస్తారంట. అంటే దీన్ని రేటు నేను తెలుసుకున్న తర్వాత ఈ రేటు ఎంత తెలుసా? బహుశా అంత ఉంటుంది కత్తి, అది నున్నంగా ఉంటుంది, చాలా తేలిగ్గా ఉంటుంది. ఆ కత్తి రేటు స్టార్టింగు 10 లక్షల నుంచి ఉంది. 10 లక్షలు నిజంగా మీరు నమ్మరు, కావాలంటే గూగుల్ ఒకసారి చెక్ చేసుకోండి. జస్ట్ స్టార్టింగ్ ప్రైజు 10 లక్షల నుంచి 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు, 50 లక్షలు ఇలా ఉందన్నమాట. అంటే కత్తి క్వాలిటీని బట్టి దాని రేటు ఉంటుందన్నమాట. అంటే ఒక కత్తి 10 లక్షలు అంటే నాకు నిజంగా ఆశ్చర్యం కలిగింది. గూగుల్లో చూస్తే నాకు అర్థమైంది అది ఒక రికార్డు.
ఇది OG సాంగ్ వ్యూవర్షిప్ పరంగా ఇది ఒక రికార్డ్స్ అయితే, దాంట్లో వాడిన కత్తి ఈ రోజున గూగుల్లో నెంబర్ 1గా ఈ కత్తి గురించి చర్చ చేస్తున్నారంటే అది నెంబర్ 2 రికార్డ్ అనమాట. ఏ సినిమా, ఏ ఆయుధంలో కూడా, ఏ సినిమా ఆయుధంలో కూడా ఎవరు కూడా దాన్ని ఆ సినిమా గూగుల్లోకి వెళ్ళి ఇది ఏం కత్తి, ఇది ఆ కత్తా, ఈ కత్తా, దీని రేట్ ఎంత, దాని రేట్ ఎంత అని ఎవడ చూడ్డం. కానీ అది కేవలం అది OG సినిమాలో కత్తికి మాత్రమే అది సాధ్యమైంది. ఈరోజు ప్రతి ఒక్కరూ వెళ్ళి ఆ గూగుల్లో ఆ కత్తి ఏంది, ఆ కత్తి నేపథ్యం ఏంది, ఆ కత్తి రేట్ ఎంత అని సెర్చ్ చేసి దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. గూగుల్ కూడా జస్ట్ ఇది గత 3 రోజుల నుంచి బాగా సెర్చ్ చేస్తున్నారు అని గూగుల్ కూడా నిర్ధారించడం జరిగింది. ఈ అంటే ఒక సాంగ్ ఇన్ని రికార్డులు ఇన్ని బ్రేక్ చేసిందంటే ఇది మామూలు విషయం కాదు. ఇది ఇప్పటిదాకా అయితే OG song ఈ రెండు ఏదైతే ఉందో ఆ రెండు బ్రేక్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో మరి ఇంకెన్ని రికార్డ్స్ని బ్రేక్ చేస్తుందో చూడాలి. Thank you.